జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇవాళ ఈ వీడియోలో కొంచెం కొన్ని పార్ట్స్ ఆఫ్ జపాన్ చూపించడానికి ట్రై చేస్తున్నానండి. నేను వెళ్ళలేదు, బట్ మా అన్నయ్య, వదిన, మా అభిషేక్ వాళ్ళ ముగ్గురు వెళ్ళారనమాట. ఇగో ఇది కూడా ఏదో పంపించారు అక్కడి నుంచి కొన్ని పిక్స్, ఎలా డెకరేట్ చేశారు అని. ఇది క్రిస్మస్ కోసం డెకరేట్ చేసింది అయితే కాదండి, ఎందుకంటే జపాన్లో అస్సలు క్రిస్టియానిటీ ఉండదు. అక్కడ బుద్ధిజం నడుస్తుంది. వాళ్ళ దేవుళ్ళని షింటో అని అంటారు కదా, shintoism అని కూడా అంటుంటారు. అక్కడ కూడా మళ్ళీ అందులో మళ్ళీ కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. కొంతమంది కొన్ని రకాలు, కొంతమంది కొన్ని రకాలు ఫాలో అవుతారు. ఇక్కడ మీరు చూసింది ఇంతవరకు అరటి పండులో ఒక స్క్యూవర్ లాంటిది గుచ్చి దాని మీద చాలా రకాల మసాలాలు అవన్నీ వేసి అవన్నీ ఏదో కాల్చి అది ఒక డెలికసీ లాగా సర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నది ఒక చిన్న రథం లాంటిదండి. ప్రతి గుడి ముందు ఉంటుందిట. ఉత్సవమూర్తుల్ని అందులో తిప్పుతారట. సేమ్ మనకి ఎలాగైతే తిప్పుతారో మన దేవుళ్ళని కొన్ని కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అలాగే వాళ్ళు కూడా తిప్పుతారట. భుజాల మీద పెట్టుకుని దాన్ని తిప్పేటప్పుడు కూడా ఒకలాంటి డ్యాన్స్ ఫామ్ లాగా చేస్తూ ఉంటారట. ముందుకి వెనక్కి మళ్ళీ పక్కలకి అటు ఇటు నడుస్తూ దేవుళ్ళని ప్లీజ్ చేయడానికి అలా వాళ్ళు నడుస్తారట. ఇదేమో అక్కడ గుడి అనమాట అండి. ఆ గుడిలో అందరూ మనలాగే కూడా వాళ్ళు కూడా ప్రార్థన చేసుకుంటారు తల వంచుకుని ఇలాగా. నెక్స్ట్ ఇగో ఈ కనిపిస్తున్నాయి కదా, వీటి మధ్యలో మనం కాయిన్స్ కానీ, వాళ్ళు యెన్స్ అంటారు కదా జపాన్లో, అవి కానీ నోట్లు కానీ మనం ఎలా అయితే హుండీలో వేస్తామో అలాగే ఇది కూడా ఒక హుండీ అనమాట. చాలా పిన్ డ్రాప్ సైలెన్స్ అయితే మెయింటైన్ చేస్తారట అక్కడ. ఊరికే గొడవలు తోసుకోవడాలు ఆ టైప్ అంతా మనం ఇండియాలో చూసినట్టయితే ఉండదు. ఇది ఒక పేపర్ మీద రాసి పెట్టుంది ఏంటంటే, మీకు ఏమైనా ఒక విష్ ఉంటే ఇదిగో చూడండి అతను చేస్తున్నారు. ఆ కాయిన్ అదే యెన్స్ ఉంటాయి కదా, అవి ఆ డబ్బాలో వేసి వాటిని ఇలా షేక్ చేయాలట. షేక్ చేసిన తర్వాత ఒక నెంబరు ఏదో వస్తుందటండి. ఆ నెంబరు ఉన్నది పేపర్ అక్కడ ఉంటుందట. ఆ పేపర్ తీసుకోవాలి. తర్వాత అదొక బ్యాంబూ స్టిక్ అనమాట. ఆ స్టిక్ మళ్ళీ ఆ డబ్బాలోకి అలా పొడిచి మళ్ళీ అక్కడ వదిలేయాల. బ్యాంబూ స్టిక్ మనం తీసుకెళ్ళకూడదు. ఆ ఏ నెంబర్ అయితే వచ్చిందో ఆ నెంబర్ది అక్కడ షీట్ ఉంటుంది. ఆ షీట్ తీసుకుని నీకు ఆయన కోరిక అవుతుంది లేనిది దాని మీద రాసి ఉంటుందట. ఒకవేళ అవ్వదు అనుకున్నా ఫీల్ అవ్వద్దు, ఆ కాగితం అక్కడే కట్టేసి వెళ్ళిపోండి, దాంతో ఆ నెగిటివిటీ పోతుంది అని చెప్తున్నారు. ఇవన్నీ కొన్ని సైట్ సీయింగ్ ప్లేసెస్ వీళ్ళు వెళ్ళినవి చూపిస్తున్నారు. ముందు ఒక కలర్ఫుల్ ఫిష్ కూడా చూశారు కదా. ఇవన్నీ అక్కడ ఆ ఊరది ఎలా ఉంది, ఎంత నీట్గా ఉంది అని వీళ్ళు కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళారు. అఫ్కోర్స్ టోక్యో అయితే ఎలాగా వెళ్ళారు, క్యాపిటల్ సిటీ కదా.
ఇక్కడ ఒక చెట్లుకి ఆకురాలు కాలం మనకెలా ఉంటుందో వాళ్ళకే ఉంటుంది. సో గ్రీన్ కలర్లో ఉన్న చెట్లు కొన్ని రోజులకి ఎల్లోగా మారి, అంటే చెట్టు మొత్తం మారిపోతుంది అనమాట. అక్కడక్కడ ఒకటి రెండు కాదు. ఆ తర్వాత రెడ్ కలర్లోకి మారి ఆ లీవ్స్ అన్నీ అప్పుడు అవి రాలిపోతాయట కిందకి. మనకేమో చెట్టు మొత్తం అలా టర్న్ అయిపోదు, కొన్ని కొన్ని ఆకులు కొన్ని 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 సందర్భాల్లో రాలుతూ ఉంటాయి. ఇది టాలెస్ట్ కట్టడం అటండి జపాన్లో. సో ఇది దాని పేరు ఊరు అయితే నాకు ఇప్పుడు ఏమాత్రం గుర్తులేదు, వాళ్ళు ఏదో చెప్పారు కానీ, బట్ ఇది చాలా టాలెస్ట్ అక్కడ ఉన్న వాటిల్లో అనమాట బిల్డింగ్స్. సాధారణంగా ఎకానమీ రిలేటెడ్ అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మనకు ఎలా అయితే ఉంటాయి కదా ఈ బాంబేలో అక్కడ స్టాక్ ఎక్స్చేంజ్ అవిని, సో ఆ టైప్ అనుకుంటున్నాను అక్కడ సిటీ ఇదంతాను. అసలు మట్టి అన్నది ఏమాత్రం ఎక్కడా కూడా ఉండదటండి, చాలా నీట్ అండ్ క్లీన్ ఉంటుందట. అండ్ జపాన్ చాలా చాలా వెల్ డెవలప్డ్ కంట్రీ. కానీ మన వాళ్ళు ఇండియా నుంచి ఎక్కువ మనం సెటిల్ అవ్వడానికి లేకపోతే దానికి వెళ్ళము, టూరిస్ట్కి ఎక్కువ వెళ్తూ ఉంటాం. సెటిల్ అవ్వడానికి ఎక్కువ మనం యుఎస్ అండ్ ఆస్ట్రేలియాను యూకే ప్రిఫర్ చేస్తుంటాం కదా. సో వీళ్ళు సైట్ సీయింగ్ కోసం అన్నట్టు వెళ్ళారు. ఇక్కడ మీరు చూస్తున్నదేమో ఈయన వరుణదేవుడు కాదు, ఆయన గాలిదేవుడు. ఇప్పుడు ఈయన ఫిజిన్, ఈయన వరుణదేవుడు అండి. ఇది ఒక నేను షార్ట్ ఆల్రెడీ పెట్టి ఉన్నాను. ప్రతి గుడిలోనూ ద్వారపాలకుల్లాగా వీళ్ళిద్దరూ కలిసే ఉంటారట. వాళ్ళని కూడా పూజిస్తారట. మనం కూడా వరుణదేవుణ్ణి వాయుదేవుణ్ణి పూజిస్తాం కదా, సేమ్ అలాగేను. అందులో వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇదిగోండి వీడు మా అభిషేక్, మా అన్నయ్య కొడుకు. అండ్ ఎందుకంటే వాళ్ళకి ఎర్త్క్వేక్స్ చాలా ఎక్కువ. అన్నయ్య వాళ్ళు ఉన్న 4-5 రోజుల్లో కూడా 3 సార్లు ఎర్త్క్వేక్ వచ్చిందట. ఇదిగో ఇదేదో యానిమల్ ఇవన్నీ అమ్మే ప్లేస్ అటండి ఇది, పెట్స్లా పెట్టుకోవడానికి. అక్కడికి వెళ్ళినట్టున్నారు. ఈ టార్టైస్ ఇవన్నీ కూడా తీశారు. నెక్స్ట్ ఏమో <clears throat> అన్నీ కూడా అక్కడ కరెన్సీ మన కరెన్సీ కన్నా తక్కువ అనమాట. సో మనది రూపీ వాల్యూ వాళ్ళకన్నా ఎక్కువ. సో అదొక సంతోషించే విషయం. ఇదేదో జ్యువెలరీ షాప్కి వెళ్ళింది, తనేం తీసుకోలేదుట, బట్ జస్ట్ ఒక లుక్ వేసి వచ్చిందనమాట. అన్నీ మనకి నచ్చేయాలని కూడా లేదు కదా, జస్ట్ క్యాజువల్గా అన్ని చోట్లకి వెళ్ళొచ్చారు. ఇక్కడ మీరు చూస్తున్నవి ఇవి చిన్న పప్పీస్, ఇవన్నీ ఫర్ సేల్ అట. ఎంతో క్యూట్గా ఉన్నాయో అండి పప్పీస్ అయితే. వాళ్ళు కూడా చాలా ఎక్సైట్ అయిపోయారు. కానీ అవేం తక్కువ రేట్ లేదు, 6 లక్షలు 5 లక్షలు అలా ఉంది రేటు. వీళ్ళు మటుకు మంచిగా ఎంజాయ్ చేసి వచ్చారు. మా అభిషేక్కి యాక్చువల్లీ పప్పీస్ పెట్టుకోవాలని ఎప్పటి నుంచో కోరిక, కానీ వదినకి కుక్కలంటే భయం, అన్నయ్యకేమో అసలు ఇష్టం ఉండదన్నమాట, అందువల్ల పెట్టుకోలేదు. బట్ మా ఇంట్లో ఎప్పుడూ కుక్కలు ఉంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చి వాడు ఎప్పుడు ఇక్కడ ఉన్నప్పుడల్లా మా ఇంట్లో మా పప్పీస్ తోటి ఎక్కువ ఆడుకుంటూ ఉండేవాడు.
ఇది చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటుందో. అంత చిన్నప్పుడు ఎంత బుద్ధిగా ఉంటాయంటే వాటిని ఎప్పుడెప్పుడు ఇంటికి తెచ్చేసుకోవాలా అని అనిపిస్తుంది. మా దగ్గర ఉన్న హస్కీ కూడా అంతే, దాని పేరు వుల్ఫ్. లాస్ట్లో నేను పిక్ పెడతాను చూడండి, రబ్బర్ బాల్ లాగా ఉంటుంది. సో ఇదేమో జపాన్లో చాలా ఎర్త్క్వేక్స్ ఎక్కువ కదండి, అందుకని వాళ్ళు ఆ రూమ్స్ అన్నీ కూడా చాలా చిన్న చిన్నవే కట్టుకుంటారట. అండ్ వుడ్తో కడతారు, మనకు తెలిసిందే కదా. సో వీళ్ళున్న హోటల్ రూమ్ కూడా అంతే, చాలా చిన్నదిట. అందులో మా వదిన స్పెషల్గా టాయిలెట్ <laughs> చూపిస్తోంది నాకు వీడియో తీసి. రూమ్ ఏమో మామూలుగా లైవ్లో చూపించింది, అంటే అదే వీడియో కాల్లో చూపించింది అనమాట. ఇదేమో అచ్చు ట్రైన్లో టాయిలెట్స్ ఎంత ఉంటాయో అంతేసే ఉన్నాయండి, చాలా చిన్న చిన్నవి అనమాట. కొంచెం ఇలా చెయ్యి ఇలా విదిలించుకుందాం అంటే కూడా ఉండదు, అలా ఉంది, కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపించింది అని చెప్తూ ఉంది. సో ఇది అనమాట వాళ్ళు నాకు. ఇగో అండి మా వుల్ఫ్, ఇది ఇప్పుడు పెద్దదైందిలేండి, అది పప్పీ టైప్లో ఉన్నప్పుడు నేను తీసిన పిక్ అది. సో ఇదండి ఈరోజు మా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.